Hello everyone, welcome to my channel. చపాతీలతోటి టేస్టీగా ఉండే ఒక breakfast recipe ని తయారు చేద్దాము. దీనికోసము ఫైవ్ టమాటోస్, త్రీ పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక కుక్కర్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఈ టమాటోస్ని వేయించుకోవాలి. ఈ రెసిపీలో ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వాడాలి, కానీ ఇక్కడ నేను వాడడం లేదు. కార్తీక మాసం అని మా ఇంట్లో తినడం లేదు. చపాతీలని రోల్ లాగా చేసుకుని వాటిని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఈ చపాతీలు బయట నుంచి తీసుకున్నవండి. తినకుండా మా ఇంట్లో చపాతీలు వేస్ట్గా ఉన్నాయని నేను ఈ breakfast తయారు చేస్తున్నాను. ఈ రెసిపీని పూరితో కూడా చేయొచ్చు. పూరితో చేసినప్పుడు ఆయిల్ చాలా తక్కువగా వేసుకోవాలి. మన దగ్గర ఏవైనా వెజిటేబుల్స్ ఉన్నా కానీ వాటిని కూడా ఇలాగే కట్ చేసుకొని వీటెంబడే కుక్ చేసుకోవాలి. ఈ టమాటోలని స్మాషర్తో సాఫ్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూను పసుపు, వన్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూను ధనియా పౌడరు, చిటికెడు గరం మసాలా వేయాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చపాతీలను వేసి కలపాలి. ఇప్పుడు ఇందులో కొన్ని కరివేపాకులు, పుదీనా, కొత్తిమీరలను వేయాలి.
ఇప్పుడు ఈ చపాతీలు మునిగేంత వరకు వాటర్ని వేసి కలపాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి వన్ విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. వేపర్ వెళ్ళిపోయాక ఒకసారి కలుపుకొని వన్ టీ స్పూన్ వరకు నిమ్మరసంని వేయాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. చపాతీతో తయారు చేసిన ఈ breakfast recipe చాలా టేస్టీగా ఉంటుంది. Chapati తినని వాళ్ళకి ఇది ఎంతో నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.